హాయ్ అండి, ఇవాళ మనం ఎర్ర గోంగూరతో పులుసు కూర ఎలా తయారు చేసుకున్నాం చూద్దాం. ఇప్పుడు 4 కట్టల గోంగూర అండి, 3 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు అన్ని ముక్కలు కోసి పక్కన పెట్టుకొని ఫస్ట్ గోంగూర కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు పక్కన పెట్టుకోవాలండి. తర్వాత కుక్కర్ తీసుకొని దాంట్లో గోంగూర ఆకులు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి దాంట్లో పచ్చెనపప్పు, కొంచెం పసుపు వేసి మూత పెట్టుకోవాలండి. కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసుకోవాలండి. వేసుకొని మూత పెట్టుకోవాలండి. చాలా బాగుంటుందండి గోంగూర. కొన్ని నీళ్ళు పోసుకోవాలండి కుక్కర్లో. పోసుకొని మూత పెట్టి విజిల్ రావాలి అండి. 3 విజిల్స్ రావాలి. 3 విజిల్స్ వచ్చాక దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకోవాలి. మన రుచి తగినంత ఉప్పు, కారం వేసుకోవాలండి. మన టేస్ట్ని బట్టి మనం ఎంత కారం తింటామో అంత కారం బట్టి మనం చూసుకొని వేసుకోవాలండి. అట్లా కలబెట్టుకోవాలండి. అంత కలిసేలా కలబెట్టుకొని నెక్స్ట్ స్టెప్ తాలింపు అండి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి దాంట్లో ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసి ఆవాలు, జీలకర్ర, ఇంకా పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసాక కొంచెం వేగాక దాంట్లో కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని ఆ తాలింపుని కుక్కర్లో వేసా. ఇప్పుడు మనం గోంగూర ఆకుని ఉడకబెట్టుకున్నాం కదండి, దాంట్లో ఈ తాలింపు అనేది దాంట్లో వేసేసేయాలండి. ఆల్రెడీ మనం ఉప్పు, కారం, పసుపు వేసేసాం కదా, వేసేసి కొంచెం కొత్తిమీర కూడా వేసేయాలండి. కొత్తిమీర వేసి కలిపెట్టేయాలండి. చాలా బాగుంటుందండి ముద్దపప్పు గోంగూర కాంబినేషన్, పులుసు కూర కాంబినేషన్ సూపర్ అంటే సూపర్, ఎక్సలెంట్ ఉంటుంది చూడండి. చాలా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి ఇంట్లో. అందరూ అడుగుతున్నాం నేను గోంగూర పులుసు అన్నప్పుడల్లా ఎలా చేస్తా ఎలా చేస్తారు అనేది, ఇలా చేయండి, చాలా బాగుంటుంది.